K T V prime time bulletin కు స్వాగతం. నేను మీ ఉమా. అమరావతి పునఃప్రారంభానికి తరలిరండి అంటూ పిలుపునిచ్చిన బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి. అన్నమయ్య జిల్లాలో దొంగలు బాబోయ్ దొంగలు, మదనపల్లెలో చోరుల కలకలం. ఉద్యానవన పంటల సాగుతో ఆర్థిక పరిపుష్టి, కలెక్టర్ చెరుకూరి శ్రీధర్. ఒంటిమిట్ట ఎంపీపీగా నల్లగొండు లక్ష్మీదేవి. సింహాచలంలో ఘోర ప్రమాదం, చందనోత్సవంలో అపశృతి. ఏపీ రాజధాని అమరావతి పునఃప్రారంభ కార్యక్రమానికి దేశ ప్రధాని నరేంద్ర మోదీ వస్తున్న నేపథ్యంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావాలని జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. మాజీ సీఎం జగన్, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డిలపై ఆదినారాయణ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రాంతాల అభివృద్ధి వీరికి పట్టదని, అభివృద్ధి చేసే వారిని చూస్తే ఓర్వలేరని దుయ్యబట్టారు. అలాగే దేశ రక్షణ కోసం అందరం అండగా నిలవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, అందుకోసం ఏర్పాటు చేసిన బ్యాంకు ఖాతాకు ప్రజలు స్వచ్ఛందంగా విరాళాలు ఇవ్వాలని కోరారు.
నమస్కారం. ప్రధానంగా అంశము రెండు ఐదు ఇరవై ఐదు అంటే మే రెండవ తేదీ నాడు గౌరవ ప్రధానమంత్రి గారు అమరావతి పునఃప్రారంభం మరొకసారి ప్రారంభం. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఆరేళ్ల కిందటి స్టార్ట్ అయ్యి మధ్యలో విధ్వంసం వలన, ఇంకా నేనైతే సింపుల్ భాషలో అమరావతికి అగ్గి పెట్టడం అన్నారు జగన్ రెడ్డి గారు. అది కాదు, ఇది మళ్ళీ అందరికీ అనుకున్న ప్రాంతము ముప్పై తొమ్మిది వేల ఎకరాలతో పాటు గవర్నమెంట్ ల్యాండ్ కాకుండానే మరొక నలభై నాలుగు వేల ఎకరాలకు ప్లానింగ్లో భాగం. వీటిని దృష్టిలో పెట్టుకొని పునఃప్రారంభానికి ఇచ్చేసిన సందర్భంగా ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన, ఇంత దూరం రాయలసీమ జిల్లాలొద్దు, ఆ స్థానిక జిల్లాల నుంచే రావాలి. అంటే గుంటూరు, ప్రకాశము, కృష్ణా, వెస్ట్ గోదావరి ఈ జిల్లాల నుంచి కార్యకర్తలు, నాయకులు ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళను రమ్మని మాకు ఆదేశం ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ద్వారా మా కార్యకర్తలను, మా వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉండి వాహనాలు ఉండి రెండో తేదీ ఉదయాన్నే బయలుదేరి ఆరు గంటలకు మళ్ళీ రాత్రి అక్కడ ఆరుకు అయిపోతుంది కార్యక్రమం, మరొక ఆరు గంటలు ఇక్కడికి వస్తారు. అంటే పద్దెనిమిది గంటలు పోవడానికి రావడానికి సన్నద్ధమైనటోళ్ళను రమ్మని పిలవడానికి మా వాళ్ళకు కూడా తెలియాలా, మీకు కూడా తెలియాలా. అమరావతి ఆంధ్రుల గౌరవప్రదమైన రాజధాని, అభివృద్ధి రాజధాని, కొత్త కోణం రాజధాని. హైదరాబాదు నేను స్వయంగా, మీరు కూడా చాలామంది చూసింటారు ఇక్కడ ఉండేవాళ్ళు, అది పాత రాజధాని మనకు ఆంధ్రప్రదేశ్ అంతకంటే భిన్నంగా అన్నీ ఒకే చోట. అంటే secretariat, high court, assembly, council మరియు వివిధ డిపార్ట్మెంట్ల ఆఫీసులు, అంటే సెక్రటేరియట్ బయట ఉండే ఆఫీసులు ఉంటాయి, వాటన్నీ ఏకీకరించి అక్కడే హౌసింగ్ కూడా అందరూ నివాసం, అంటే ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ గ్రూప్ వన్ ఆఫీసర్లు కానీ, మేము ఎమ్మెల్యేలము ఎమ్మెల్సీలు ముఖ్యమంత్రి గారికి రక్షణతో కూడిన ప్రాంగణం. అందులో అక్కడే ఇన్స్టిట్యూషన్లు కూడా, ఆరోగ్య కేంద్రాలు, టూరిజం, అంబేద్కర్ గారి విగ్రహం, బుద్ధుని విగ్రహం, అన్ని వివిధ రకాల విగ్రహాలు. ఒకవైపు కృష్ణానది ఒడ్డున కాలువల ప్రవాహం, దాని పక్కన పార్కులు, జిమ్ సెంటర్లు, అదే కాకుండా రింగ్ రోడ్డు, రెండు వందల ఇరవై కిలోమీటర్ల రింగ్ రోడ్డు కేంద్రం ఒప్పుకునేది, వెడల్పైన రోడ్డు. ఇప్పుడు హైదరాబాద్లో ఉండే ఔటర్ రింగ్ రోడ్డు కంటే పెద్దగా. అదే కాకుండా అమరావతి నుంచి మెట్రో టు విజయవాడ, అమరావతి నుంచి యాక్సిస్ రోడ్లు, అంటే అన్ని ప్రాంతాలను కలిపే యాక్సిస్ రోడ్లు. అది కాకుండా అమరావతి నుంచి విజయవాడ టు ఖమ్మం పోయే రూట్లో భాగంగా ఒక నలభై ఐదు కిలోమీటర్లు రైల్వే లైన్. ఇప్పుడు గుంటూరు డైరెక్ట్గా హైదరాబాద్కు ఒక మార్గము, గుంటూరు విజయవాడ ఒక మార్గము, గుంటూరు తెనాలి మద్రాసు మరొక మార్గముతో పాటు ఇది ఒక రైలు మార్గం. అంటే ఇన్ని రకాలుగా అరవై ఐదు వేల కోట్లతో టెండర్లు ఎస్టిమేషన్ వేసి దాదాపు ముప్పై ఐదు వేల కోట్లతో టెండర్లు పిలవడం జరిగింది. బ్యాలెన్స్ కూడా పిలవాలా. ఇది మూడేళ్ల కార్యక్రమం. మరి తొంభై ఆరుకు వచ్చేందుకు నారాయణ రెడ్డి అన్న తొంభై నాలుగులో ఓడిపోయినప్పటికీ జమ్మలమడుగులో ఏడు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీ. ఆ రోజు రాజశేఖర్ గెలిచినది అందులో సగం ఓట్లే. అంటే మేము ఆయన గెలిపించినామా, ఆయన మమ్మల్ని గెలిపించినాడా? ఐదుకు నాలుగు రెండు వేల ఒకటికి ఐదుకు నాలుగు జెడ్పీటీసీలు గెలిచినాం. ఇరవై ఐదు కాంగ్రెస్ పార్టీ గెలిచే జిల్లాలో యాభై ఒకటిలో, అందులో ఇరవై ఐదులో జమ్మలమడుగు పార్టీ నాలుగు, రాంచుపాటి ఎమ్మెల్యేగా ఉండి ఒకటే ఒకటి ఎప్పుడు రాజశేఖర కుటుంబానికి వ్యతిరేకం అంటారు. ఈరోజు రెడీమేడ్ ఎమ్మెల్సీ తీసుకొని ఊరికి ఉత్తుత్త మాట్లాడు. హౌసింగ్ మినిస్టర్గా ఆ దద్దమ్మ వాళ్ళ ఊర్లో హౌసింగ్ కట్టలే.
వాళ్ళ ఊర్లో కట్టే ముందు నేను వచ్చినాక ఇందిరమ్మ ఇళ్ళ పేరుతో ఎన్ని ఇళ్ళు ఇచ్చినా ముళ్ళకుంటకు ఈ తాలూకాకి ఎన్ని ఏం చేశారు ఇద్దరు? ఒకడు అవినాష్ లంబా, రెండు సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ రాంసుపాటి, నాలుగు జగన్ రెడ్డి ఖాతా ఎంపీ, ప్రస్తుత ఆ రోజు ఎంపీ సీఎం, ఆ రోజు సీఎం. ఏం చేశారు నలుగురు? చార్ధాం ఏం చేశారు? ఏం డెవలప్ చేశారు? ఏం డెవలప్ చేశారు? ఫౌండేషన్ మీద ఫౌండేషన్ చేశారు. ఈరోజు అదే జేఎస్డబ్ల్యూ కంటిన్యూషన్ కూడా నన్ను అడిగారు గౌరవ ముఖ్యమంత్రిని. అక్కడ మనం ఆ రోజు ఓపెన్ చేసిన మైలవరం అవసరమా, ఇక్కడ ఓపెన్ చేసిన జగన్ రెడ్డి చేసినది అవసరం అంటే, సార్ జగన్ రెడ్డి ప్రాంతంలో ల్యాండ్ కూడా డబ్బులు కట్టాము, పొల్యూషన్ కంట్రోల్ మీటింగ్ మీటింగ్ కూడా క్లియర్ అయింది. కాబట్టి రెండు స్టెప్పులు ఏమి లేదు, అంతా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కూడా జగన్ రెడ్డి అవినాష్ ముందర తక్కువే. కోహినూరు అనేది ఐటీసీ కోహినూరు ఒక హోటల్ ఉంది, కోహినూరు వజ్రం అనేది, ఆ కోహినూరు వజ్రం కూడా వీళ్ళకంటే తక్కువ. ఎందుకంటే అంత గోల్డ్ వీళ్ళు, అంత క్యారెట్స్. అబ్బా ఎన్ని ఎత్తినాడో అన్నీ ఎత్తినాడు. మన పల్లె భాషలో ఎత్తురా సిద్ధ అంటే ఎత్తింది ఎత్తిందే, అబ్బడి ఎత్త అన్న ఎత్తడమే, తమ్ముడు ఎత్తడమే ఎత్తడమే. ఏం చేసి వచ్చాడు ఈడ? ఏమన్నా బాగుపడినదే ఈ జమ్మలమడుగు బాగుపడినదే? వాళ్ళ పులివెందులో వాళ్ళ ముఖానికి తాగునీళ్ళు పులివెందుల వేంపల లేకపోతే లాస్ట్కు వెంటనే కలెక్టర్ గారితో స్పందన చేసి పోయి నీళ్ళు ఇమీడియట్గా ఇచ్చినాం. అయినా మళ్ళీ వేంపల ప్రాబ్లం వచ్చింది, ఇమీడియట్గా రెక్టిఫై చేయమంటున్నాం. హార్టికల్చర్ నాశనం చేసినాడు, ఫసల్ బీమా యోజన నాశనం చేసినాడు. అంటే వరుసగా పెట్టి అన్నీ మీరు ఎన్ని కవర్ చేస్తారో మేమైతే వాయిస్ రికార్డ్ చేసి మా వాళ్ళకి తెలియాలనే ఉద్దేశం. మా వాళ్ళలో కూడా అవేర్నెస్ రావాలా. ప్రతి ఒక్క ఇప్పుడు చెప్పబడిన పాయింట్లన్నీ క్లియర్ చేసుకుంటూ, ఆర్థిక విధానం పెంచుకుంటూ, సౌలభ్యం పెంచుకుంటూ, శాంతి భద్రతను పెంచుకుంటూ, దేశ భద్రతను మొదటిది. నేను పోతే ఏమి కాదు, నేను రాజకీయం సాధించుకుంటే ఏమి కాదు, కానీ దేశ భద్రత బాగుండాలి, ఇక్కడ ప్రజలు బాగుండాలి, మా వాళ్ళందరూ బాగుండాలి. నేను బలైతే ఈ దేశం బాగుంటుందంటే ఆ బలికి నేను రెడీ. అందులో భాగమే అకౌంట్ నెంబర్ కూడా నేను మొన్న నాలుగు రోజులప్పుడు ప్రకటించిన అకౌంట్ నెంబర్ కూడా, అకౌంట్ నెంబర్ వచ్చిందేమో రాలేదా? అకౌంట్ నెంబర్ ఇప్పుడు ఎంత ఎంత టైం పడుతుంది? సాయంత్రం కన్నా వస్తుంది, మూడుకో నాలుగుకో వస్తుంది. మేము అకౌంట్ నెంబర్ ఓపెన్ చేసి చెప్తాం, మీడియాలో పెడతాం. ఆ అకౌంట్ నెంబర్కు రూపాయి మొదలుకో ఎంతైనా సాయం చేయమంటున్నాం. ఆ రూపాయి అనే పాయింట్ ఎందుకు పెట్టంటే, నేను సైతం నాది ఒక్క రూపాయి ఎందుకు పోతే నేను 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 అంటారు, లేకుంటే మాకేం పట్టింది అంటారు. అందరము గౌరవ ప్రధానమంత్రి యొక్క ఆలోచనకు, దేశ భవిష్యత్తుకు అందరం ప్రమిదం అవ్వాలి. అంటే మనం ఇబ్బంది పడినా దేశం బాగుండాలి, మనం బలైనా దేశం బా బాగుపడాలి, దేశం బలం కావాలి. ఇది ఆలోచనతోనే అకౌంట్ సిస్టమ్ పెట్టినా. ఆల్రెడీ మా బీజేపీ ఆర్ఎస్ఎస్లో కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్లాన్ అప్ చేసినామండి, మంచి ఆలోచనలు చెప్పినారు. మీరు కూడా నా కోసం కాదు, దేశం కోసం.
దేశం
రూపాయి అనేది ఈ పరిస్థితుల్లో టీ కూడా రాదు, నాకు తెలిసి టీ రాదు.
ఏం కాదు,
ఏమన్నా నాప్కిన్ ఏమన్నా వస్తుంది రూపాయికి?
అది కూడా రాదు.
నాప్కిన్ అంత కాదు, ఒక పేపర్, టిష్యూ పేపర్ ఒకటి రెండు టిష్యూ పేపర్లు వస్తాయి.
అది కూడా
అది తప్ప రూపాయికి ఏది దొరకదు. ఏదో చాక్లెట్ కూడా రూపాయికి తెచ్చింది అనుకుంటా. చాక్లెట్ కాస్ట్ అయితే ఎక్కువ ఉన్నాయి, చిన్న చిన్న అయితే రూపాయి.
తక్కువ.
ఒక చాక్లెట్ వచ్చింది. అది అందరూ మీ ద్వారా, మా సోషల్ మీడియా ద్వారా, మా యొక్క మీడియా ద్వారా, మాకు ఒక పాయింట్ ఉంది, మాకు ఒక యాప్ ఉంది, ద్వారా నోట్ చేసినామా, దాని ద్వారా అందరికీ మెసేజ్ పెట్టండి. నా అకౌంట్ నెంబర్ కూడా పాస్ ఆన్ చేస్తాం, అందరికీ మీకు ఇస్తాం. ఏమన్నంటే చెప్పండి.
అన్నమయ్య జిల్లాలో చోరీల పరంపర కొనసాగుతూనే ఉంది. సుమారు యాభై తులాల బంగారాన్ని చోరులు తస్కరించిన సంఘటన బుధవారం రాయచోటి పట్టణంలో చోటు చేసుకుంది. మదనపల్లి రోడ్డులోని రాజు స్కూల్ వెనుక వైపు ఓ ఇంటిలో పట్టపగలే దుండగులు చోరీకి పాల్పడ్డారు. ఇంటిలోని బీరువాలో ఉంచిన యాభై తులాల బంగారాన్ని చోరులు చోరీ చేశారు. కుటుంబ సభ్యులు వైద్యం కోసం ఆసుపత్రికి వెళ్లి వచ్చేలోగానే చోరులు బంగారంతో పలాయనం చిత్తగించారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని చోరీపై దర్యాప్తు చేస్తున్నారు. వరుస చోరీల నేపథ్యంలో రాయచోటి పట్టణ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. పోలీసు నిఘా లేకపోవడంతోనే వరుస చోరీలు జరుగుతున్నాయన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
బయటికి పోయినామన్న, కడపకు పోవాలని ఇంట్లో నుంచి బయటికి పోయినాం. తర్వాత వద్దు ఇక్కడ భార్గవి మేడం దగ్గర బాగా చూస్తారు చూపించుకుందామని ఆటో ఎక్కి అక్కడికి వెళ్ళినామన్న. పదకొండు ఇరవై ఐదుకి ఇంటికి వచ్చినాం. ఆటో దిగి నేను లోపలికి వస్తున్నా, బీగం తీసి నాన్న డబ్బులు ఆటో అన్న డబ్బులు ఇచ్చి లోపలికి వస్తున్నాడు. చూస్తే డోర్ తెరిచి ఉందన్న. ఎందుకు వాకిలి తెరిచి ఉంది, నేనే కదా బీగం వేసిండేది, కొట్టి మళ్ళీ వేస్తాం కదా అని లోపలికి పోయినామన్న. పోతే కబోర్డ్లు అన్నీ తెరిచి ఉన్నాయి, బీరువా చూస్తే పీకేసినారు, బాక్సులు అన్నీ ఆడేసి మొత్తం నగలన్నీ దోచుకుపోయినారు.
ఎంత ఉండొచ్చమ్మా?
యాభై ఉంది అన్న.
ఏమేం నగలుమ్మా? బంగారు, వెండి ఎంత?
వెండి పేసేసిపోయినారన్న, బంగారు ఒక్కటే ఎత్తుకుపోయినారు.
ఏ టైంలో పోయినారమ్మా మీరు బయటికి?
తొమ్మిదిన్నరకు పోయినామన్న, పదకొండు ఇరవై ఐదుకి ఇంట్లోకి వచ్చినామన్న.
ఎందుకు పోయినారమ్మా?
కన్ను ఆపరేషన్ చూపించుకుంటే పోయినామన్న, చూపించుకొని వచ్చినామన్న.
చూపించుకొని వచ్చినారా?
డేట్ కూడా తీసుకొని వచ్చినామన్న, ఆపరేషన్ డేట్ కూడా.
ఉమ్.
హాస్పిటల్ నుంచి ఎంతసేపటికి వచ్చినారమ్మా మీరు ఇక్కడికి?
తొమ్మిదిన్నరకి అంటే రెండు గంటలు పట్టిందన్న.
ఎవరి మీద అనుమానం ఉందమ్మా?
ఎవరి మీద లేదా
పోలీస్ కంప్లైంట్ చేశారా?
చేసినామన్న.
ఉద్యాన పంటల సాగు చేయడం వల్ల రైతులకు తక్కువ ఖర్చుతో పాటు అధిక దిగుబడి లాభాలతో ఆర్థిక పరిపుష్టి చేకూరుతుందని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి అన్నారు. ఉద్యాన సాగు వైపు రైతులను ప్రోత్సహించే దిశగా జిల్లా ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో కడపలో ఉద్యాన సమ్మేళనం జరిగింది. ఈ సమ్మేళనంలో ఉద్యాన శాస్త్రవేత్తలు, అధికారులు పాల్గొని రైతులకు ఉద్యాన పంటలపై పలు సలహాలు, సూచనలు అందించారు. జిల్లాలో ప్రధానంగా అరటి, చీని, పసుపు, ఉల్లిగడ్డ మొదలైన ప్రధాన పంటలను జిల్లా ఉద్యాన గ్రోత్ ఇంజన్స్గా గుర్తించామని కలెక్టర్ అన్నారు.
దీని పనితనం ఏందో చెప్పు తల్లి. ఏం ఎట్లా?
కనీసం మనము ఒక పదహారు లీటర్లది ఎనిమిది ట్యాంకుల నుంచి తొమ్మిది కొడతాం. ఏసీ గోల్డ్ అనేది ఆటోని కొనుక్కునే ఈఎంఐ రూపంలో కట్టుకుంటున్నా.
She also bought one
ఈ రోజు
Madam madam మీ దగ్గర స్మోక్ వస్తుంది మేడం. మీ సైడ్ వాళ్ళు కూడా
Try Mahindra sir.
Madam.
ఎంత హెచ్పి అమ్మా?
నేను పైలట్ సార్, తను కో పైలట్ సార్. ఈ పిల్లలు డ్రైవింగ్
మొత్తం ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారు ఎవరేసి?
ఆహ్వానిస్తున్నాం సార్. చెన్నూరులో నేచురల్ ఫార్మింగ్ పద్ధతి
మనం సాగు చేస్తున్నాము. ఇదే కాకుండా ఎగ్జాటిక్ ఫ్రూట్స్ వంటి డ్రాగన్ ఫ్రూట్, ఉసిరి, నేరేడు, ఫిగ్ వంటి కడప జిల్లాలో ముఖ్యమైన పంటలు చీని, అరటి, ఉల్లి, పసుపు, మామిడి తదితర ఒక ప్రత్యేక స్థానం ఉంది. ముఖ్యంగా ఇక్కడ మనకు అరవై నాలుగు వేల హెక్టార్లలో ఇరవై ఐదు దగ్గరగా మనం ఈ స్కీమ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దాదాపు రెండు ఆర్థిక సంవత్సరంలో ఐదు వందల నలభై లక్షలు మూడు వేల ఎనిమిది వందల రైతులకి ఆర్థిక లబ్ధి చేకూర్చడం జరిగింది. మన జిల్లాలో ఉద్యాన ఏర్పాటు చేయడం జరిగింది. కోత అనంతరము ముఖ్యంగా పండ్ల తోటల్లో కోత అనంతరము ప్యాక్ హౌస్ ఇంటి
సుమారుగా ఐదు టన్నుల పసుపుని ఈయన దిగుబడి చేస్తున్నాడు. ఈయనకి రెండు ఎకరాల పొలం ఉంది. చెన్నూరు మండలానికి సంబంధించిన రైతు. నిజమైనటువంటి రైతులు చీని, కరివేపాకు వంటి వాటిలో ఆధునిక పద్ధతుల ద్వారా వ్యవసాయం చేస్తూ మనందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి ఉత్తమ రైతు శ్రీ ఎన్ రాఘవరెడ్డి గారికి మరొక్కసారి మనందరము.
చాలా తక్కువ ఎకరాల్లో కడప జిల్లాలో ఉండేది. ఈరోజు ప్రపంచ బనానా మ్యాప్లోనే కడప జిల్లా అనేది ఒక ముఖ్యమైనటువంటి భాగంగా ఉంది. అంటే పది సంవత్సరాల్లో మనకి ఈ పంట గురించి కనీసం అవగాహన లేనటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ప్రపంచంలోనే ఒక ముఖ్యమైనటువంటి స్థానాన్ని మనం ఆక్రమించుకున్నాం. అలాగే మన కడప జిల్లాలో పండే పంట ప్రపంచంలో పండించే, అంటే అతి బాగా పండించే దేశాలతో కూడా ధీటుగా ఈరోజు నిలబడింది. మన కడప జిల్లా రైతులు ఎక్కడో ఈక్వడార్లోను లేకపోతే సబ్ సహారా ఏరియాస్లోను అక్కడ రైతులు ఎంతో టెక్నాలజీ ఉపయోగించి పండించినటువంటి పంట కన్నా కూడా మన కడప కడప జిల్లా రైతులు పండిస్తున్నటువంటి పంట ఎక్కువ, దిగుబడి ఎక్కువ. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యావరేజ్ పంట అరవై ఎనిమిది నుంచి అరవై తొమ్మిది టన్నులు పర్ హెక్టార్ ఉంటే మన కడప జిల్లా రైతులు సుమారుగా అరవై నాలుగు నుంచి అరవై ఐదు టన్నులు ఈరోజు పండిస్తున్నాం. అయితే ఇంకొక మెట్టు తక్కువలో ఉన్నాం. రాబోయే రోజుల్లో ప్రపంచ యావరేజ్ కూడా దాటుకుని ప్రపంచంలోనే అత్యధిక దిగుబడి తీయగలిగినటువంటి సత్తా మన కడప జిల్లా రైతులకు ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా మిమ్మల్ని సంసిద్ధం చేయడానికి ఈరోజు ఈ హార్టికల్చర్ కాన్క్లేవ్ని మనం ఏర్పాటు చేసుకున్నాం.
యొక్క అభివృద్ధి కోసము ఎన్నో ప్రణాళికలు పెడతా ఉంది. పెట్టిన ప్రణాళికలన్నీ మన దగ్గరికి చేరడం లేదు. చేరకుండా పోయేదానికి కారణం ఏముందంటే, ఉద్యోగస్తులందరూ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ ఉద్యానవన శాఖ కానీ పల్లెల్లో ఎంతవరకు వచ్చి రైతులను చైతన్యవంతం చేసి ఇటువంటి హార్టికల్చర్ సంబంధించి మీరు పంటలు పెట్టండి అని గ్రామీణ ప్రాంతాలు ఎవరు రావడం లేదు. కలెక్టర్ గారు మమ్మల్ని వచ్చి ఎవరు ప్రోత్సహించడం లే. ఇప్పుడు పంటలన్నీ కూడా రైతులు వారు వందల వేల సంవత్సరాల నుంచి గ్రామీణ ప్రాంతాల్లో పుట్టినాం కాబట్టి వ్యవసాయమే జీవనాధారంగా మేము బతుకుతున్నాం కాబట్టి మా కొద్ది మేము కష్టపడి రకరకాల పంటలు పండించుకొని మా పిల్లలను మేము చదివించుకునే దానికి, పెళ్లిళ్ళు చేసుకునే దానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం తప్పక గ్రామీణ ప్రాంతాలకు వచ్చి గ్రామాలలో గ్రామ సభలు పెట్టి ఎవరు ఈ అధికారులు మా పల్లెలకు వచ్చారో చెప్పనండి. అగ్రికల్చర్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఎక్కడున్నారో పల్లెలకు వస్తారా? గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా అందరూ పట్టణాల్లోనే ఉంటున్నారు కానీ గ్రామాలకు ఎవరు రావడం లేదు. గ్రామాలంటే ఒక విధమైన ఏహ్యభావం కలుగుతూ ఉంది అధికారులకు అందరికీ కూడా. మేము పంటలు పండిస్తాం, ఉదయం ఎనిమిది గంటలకు బెడ్ కాఫీ తాగేదానికి మేము పాలు అందిస్తాం, గ్రామాలలో మేము పండించే పంటల వల్ల అందరూ మీరు సుఖ సౌఖ్యాలతో ఉంటున్నారు. మమ్మల్ని గురించి ఎవరు పట్టించుకుంటున్నారు? ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇదోధికంగా మనకు పంటలు ఆంధ్రప్రదేశ్లో విపరీతంగా రైతులు అభివృద్ధి చెందాలని ఎన్నో కాలువలు ఇవన్నీ తీసుకొని వచ్చి నీళ్లు అందిస్తూ ఉంటే మీరు మాత్రమే పల్లెకు రారు, మమ్మల్ని చైతన్యవంతులు చేసి ఈ పైర్లు పెట్టండి, ఈ పైర్లు పెట్టండి అని ఎవరు చెప్పే పరిస్థితి మాకు లేదు.
కలెక్టర్ గారికి కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు ఈ జిల్లాను బాగా పూర్తిగా అభివృద్ధి చేయాలనే దృక్పథంతో ప్రతి నియోజకవర్గానికి వచ్చి సమావేశాలు పెట్టి మీటింగులు పెట్టి అక్కడ అభివృద్ధిని చేయాలని త్వరగా చెప్పి మా కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు. కాబట్టి దయచేసి మా నాకు విన్నపం కలెక్టర్ గారికి, ప్రతి అగ్రికల్చర్ హార్టికల్చర్ ఉద్యోగిని వారంలో ఐదు ఆరు ఏడు రోజులు ఉంటే ఐదు రోజులు గ్రామీణ ప్రాంతాల్లో రమ్మనండి. వాళ్ళు వస్తే మేము భోజనం పెడతాం, వాళ్ళని గౌరవిస్తాం. రైతులతో సమావేశం ఏర్పాటు చేయమనండి. కొత్త కొత్త రకాలు వచ్చిన ఈ మార్పులు చెందమని చెప్పండి. గ్రామీణ ప్రాంతాల్లో మేము పండించే పంటలకు మాకు అధికారం లేదు, గిట్టుబాటు ధర లేదు పెట్టుకునేదానికి. ఆ సెల్ ఫోన్కు వాడు రేటు నిర్ణయించుకుంటాడు, కుర్చీకి రేటు నిర్ణయిస్తాడు, వాటర్ బాటిల్ రేటు నిర్ణయిస్తాడు. మాకు రైతులకు మాత్రం మాకు పండించే పంటలు నిర్ణయం ధర నిర్ణయించుకునే హక్కు మాకు లేదు. దళారీల వ్యవస్థలో నలిగిపోతాం. టౌన్ ప్రాంతంలోని దళారీలు కలెక్టర్ గారికి ముఖ్యంగా మినిట్స్ నోట్ చేయమని కలెక్టర్ గారు డెబ్బై ఐదు కస్తే డెబ్బై ఐదు కేజీల వరి బస్తా ఉంటే డెబ్బై ఎనిమిది కేజీలు వేసపోతున్నారు మా దగ్గర. వంద కేజీలు జొన్నలు ఉంటే నూట మూడు కేజీలు వేసపోతున్నారు. పెసలు వంద కేజీలు ఉంటే నూట మూడు కేజీలు వేసపోతున్నారు. గ్రామీణ ప్రాంతాలలో ఉండబడిన వాళ్ళు ఇవాళ అడిగిన రేటుకు మేము అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంది. గిట్టుబాటు ధర లేదు మాకు. మా గిట్టుబాటు లేని కారణంగా విపరీతంగా అగ్రికల్చర్ గోడౌన్లను పెంచమని చెప్పండి ప్రభుత్వాన్ని. రైతుకు ఫ్రీగా పెట్టుకునే వసతి కల్పించమనండి. ప్రభుత్వాలు వందల లక్షల కోట్ల రూపాయలు మా ప్రభుత్వం ఖర్చు పెట్టి అగ్రికల్చర్ను బాగా డెవలప్ చేయమని మా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉండబడినప్పటికీ గ్రామీణ ప్రాంతాలలోకి వచ్చి అగ్రికల్చర్ రైతులను చైతన్యవంతం చేసే పరిస్థితులు.
వైఎస్ఆర్ కడప జిల్లా ఒంటిమిట్ట ఎంపీపీగా నల్లగొండు లక్ష్మీదేవి ప్రమాణ స్వీకారం చేశారు. స్థానిక ఉప ఎన్నికల్లో బరిలో నిలిచిన లక్ష్మీదేవి కూటమి ప్రభుత్వం తరఫున ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మేడా విజయశేఖర్ రెడ్డి ఎంపీపీగా ప్రమాణ స్వీకారం చేసిన లక్ష్మీదేవికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎంపీటీసీ భాష, డాక్టర్ నెలటూరి మధుసూదన్ రెడ్డి మరియు కూటమి పార్టీల కార్యకర్తలు పాల్గొన్నారు. తన గెలుపునకు దోహదపడిన టీడీపీ అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఎన్నికయ్యాను. ఎంపీపీగా బాధ్యతలు స్వీకరించడానికి ఎంపీటీసీగా ఫస్ట్ ఉన్నాను, వైఎస్ఆర్లో ఉన్నాను, మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో వచ్చేసినాను. మన ఒంటిమిట్ట మండలానికి బాధ్యతలు స్వీకరించడానికి అంగీకరించినాను. మళ్ళీ నారా లోకేష్ గారికి, నా నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు. విజయశేఖర్ రెడ్డికి, మధుసూదన్ రెడ్డి, డాక్టర్ మధుసూదన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. నా మండల అభివృద్ధి కోసం నేను పాటుపడతానని విలేకరి సోదరులందరూ మీరు సహకరించాలి. ఇక్కడికి వచ్చిన అందరూ.
ఒంటిమిట్ట రాజకీయాల్లోనే ఒక పెను సంచలనంగా నూటికి నూరు శాతం వైసీపీ తరఫున గెలిచిన ఎంపీటీసీలు ఉన్న ఈ ఒంటిమిట్ట మండలంలో ఐదు మంది తెలుగుదేశం పార్టీ విధానాలకు, నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు, నారా లోకేష్ గారి సారథ్యానికి ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలో చేరడం, కొద్ది కాలం క్రితం లక్ష్మీదేవి గారు వైస్ ఎంపీపీగా ఎన్నికవడం, ఇవన్నీ కూడా మనందరికీ సుపరిచితమే. అదృష్టవశాత్తు ఆమె ఎంపీపీగా, ఈ వైస్ ఎంపీపీగా ఏ క్షణంలో ఎన్నికైందో, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎంపీపీ గారు తన ఆరోగ్యం బాగలేక మూడు నెలలు సెలవు పెట్టడం, ఆ సెలవు దినాలకు మూడు నెలలకు గాను లక్ష్మీదేవి గారిని ఇన్ఛార్జ్ ఎంపీపీగా, సీఈఓగా నియమించడం జరిగింది. ఈ మూడు నెలల పాటు ఆమె అకుంఠిత దీక్షతో తెలుగుదేశం పార్టీ విధానాలతో తెలుగు తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలందరినీ కలుపుకొని మండల అభివృద్ధి కోసం, అట్లాగే పేద ప్రజల అభ్యున్నతి కోసం కృషి చేస్తారని మేమందరం కూడా విశ్వసిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ తెలుగుదేశం పార్టీ పరిపాలన వైస్ ఎంపీ, ఈమె ఇన్ఛార్జ్ ఎంపీపీ గారే కాదు, ఈరోజు ఎంపీపీగా ఉన్న వ్యక్తి కూడా తెలుగుదేశం పార్టీకే మొన్న ఓటేసింది. ఈవిడ ఉన్నా లేదా అసలు ఆమె మళ్ళా ఎంపీపీగా ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే కార్యక్రమాన్ని కొనసాగుతాయి. రాబోయే రోజుల్లో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ తెలుగుదేశం పార్టీ పరిపాలన ఏదైతే ఉందో దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి స్థానిక సంస్థల్లో నూటికి నూరు శాతం ఎంపీటీసీలు గెలిచి తీరుతామని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేస్తూ, కనీసం ఒక్కటంటే ఒక్క ఎంపీటీసీ కూడా రాకుండా వైసీపీని ఓడగొట్టి తీరుతామని మరొక్కసారి ప్రతిజ్ఞ చేస్తూ మండల ప్రజలను అందరికి కూడా వేడుకుంటూ తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించండి. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మీకు మరింత మేలు జరుగుతుంది. కోదండరాముడి దయవల్ల చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో సహకారంతో ఈ మండలాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ఈ రోజు నుంచి ఇంతకుముందు ఒక లెక్క, ఈ రోజు నుంచి ఒక లెక్క. ముఖ్యంగా ఈరోజు వైసీపీ కంచుకోటగా భ్రమలో భావించే భ్రమగా భావించే వాళ్ళు ఈరోజు ఇక్కడ వాళ్ళకు కోటలకు బీటలు వారి ఈరోజు టీడీపీ ఎంపీపీ కైవసం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, నవ్యాంధ్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు వారి పాలన, లోకేష్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ పాలన మెచ్చి చాలామంది ప్రజలు వాళ్ళ వైపు చూసే పరిస్థితి ఈరోజు చూస్తే, ముఖ్యంగా జిల్లాలో కంచుకోటగా భావించే జగన్ సొంత జిల్లాలో గర్వంగా చెప్పుకునేది ఏంటంటే ఈ రాముడి దగ్గర ఈ ఎంపీపీని టీడీపీ కైవసం చేసుకోవడం. ఈ రోజు నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, వైసీపీ పతనం స్టార్ట్ అయింది, టీడీపీ అభివృద్ధి ఈ రోజు నుంచి ఒక గ్రాఫ్ లాగా పైకి పోయే పరిస్థితి ఈరోజు చూస్తూ ఉంది. మీరందరూ కూడా జ జనాలుగా అయితే ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అండదండలతో ఈరోజు ఈ ఈ పరిస్థితి చేరుకోవడం.
సింహాచలం చందనోత్సవంలో జరిగిన ఘోర ప్రమాదానికి దేవాదాయ శాఖ అధికారుల నిర్వాకమే కారణంగా తెలుస్తుంది. మెట్ల మార్గం వెంబడి నిర్మించిన రిటైనింగ్ వాల్ను లైట్ వెయిట్ ఫ్లైయూష్ బ్రిక్స్తో నిర్మించడంతో గోడ కుప్పకూలింది. ఘటనా స్థలంలో ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. ఆసుపత్రిలో మరొకరు చనిపోయారు. సింహాచలం అప్పన్న ఆలయ చందనోత్సవం సందర్భంగా వరాహ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. రాత్రి రెండున్నరకు గోడ కూలడంతో ఎనిమిది మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. విశాఖపట్నం పరిసర ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో మంగళవారం రాత్రి నుంచి సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కోసం బారులు తీరారు. ఉచిత క్యూ లైన్లతో పాటు మూడు వందల రూపాయల దర్శనం లైన్లో కూడా వేలాదిగా భక్తులు తరలివచ్చారు. రాత్రి ఒంటి గంటకు స్వామివారికి మేల్కొలుపుతో పూజలు మొదలయ్యాయి. మంగళవారం రాత్రి సింహాచలంలో ఒక్కసారిగా భారీ వర్షం కురిసింది. కుండపోతగా కురిసిన వర్షంతో కొండలు తడిచి ముద్దయ్యాయి. సింహాచలం ఆలయ మెట్ల మార్గం వెంబడి ఉన్న ప్రదేశంలో మూడు వందల రూపాయల దర్శనం టికెట్ల కౌంటర్లను ఏర్పాటు చేశారు. మెట్లకు దన్నుగా రిటైనింగ్ వాల్ నిర్మించారు. సాధారణంగా ఘాట్ రోడ్లలో రిటైనింగ్ వాల్స్ నిర్మాణాలను రాత్రి కట్టడాలుగా నిర్మిస్తారు. ఇటీవలి కాలంలో కాంక్రీట్ నిర్మాణాలు చేపడుతున్నారు. సింహాచలంలో మాత్రం దేవాదాయ శాఖ నిర్వాకం స్పష్టంగా బయటపడింది. ఫ్లై యాష్ తో తయారు చేసిన లైట్ బ్రిక్స్ తో గోడ నిర్మాణాన్ని చేపట్టారు. నాసిరకంగా నిర్మాణాన్ని పూర్తి చేయడంతో భారీ వర్షంతో ఎగువ నుంచి మట్టి జారడంతో అది కాస్త కూలిపోయింది. మంగళవారం రాత్రి కురిసిన వర్షంతో ఆలయ పరిసర ప్రాంతాల్లో భారీగా వర్షపు నీరు చేరింది. మెట్లకు పక్కనే రెండడుగుల గోడ ఉన్న వర్షపు నీరు కలిసి మట్టి బరువు పెరిగిపోయింది. అదే సమయానికి బలమైన గాలులు వీయడంతో తాత్కాలిక షెడ్లు కదిలిపోయాయి. వాటి కోసం ఇనుప స్తంభాలు కదిలిపోయాయి. గోడ దృఢంగా లేకపోవడంతో దాని దిగువన ఎదురు చూస్తున్న భక్తులపై కుప్పకూలింది. ఈ ఘటనలో ఎనిమిది మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదకరమైన లూజ్ సాయిల్ ఉన్న ప్రాంతాల్లో లైట్ బ్రిక్స్తో నిర్మాణాన్ని ఎలా అనుమతించారనేది చర్చనీయాంశంగా మారింది. కొండ ప్రాంతాల్లో నిర్మాణాలు చేపట్టేటప్పుడు బలమైన పునాదులతో కాంక్రీట్ నిర్మాణాలు చేపట్టాల్సి ఉండగా దేవాదాయ శాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఘోర ప్రమాదం జరిగింది. గోడ కూలిన ప్రాంతంలో ఐరన్ మెష్ ఉండటంతో ప్రమాద తీవ్రత గణనీయంగా తగ్గింది. వరాహ లక్ష్మీ నరసింహస్వామి చందనోత్సవంలో గోడ కూలి ఏడుగురు భక్తులు మృతి చెందడం తనను కలిచివేసిందని సీఎం చంద్రబాబు తెలిపారు. భారీ వర్షాల కారణంగా గోడ కూలడంతో జరిగిన ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలకు సానుభూతి తెలిపారు. ప్రమాదంపై జిల్లా కలెక్టర్ ఎస్పీతో మాట్లాడినట్టు పేర్కొన్నారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నట్టు ఎక్స్లో పోస్ట్ చేశారు. సింహాచలంలో గోడ కూలడం మూలంగా క్యూ లైన్లో ఉన్న ఎనిమిది మంది భక్తులు మృతి చెందారని తెలిసి తీవ్ర దిగ్భ్రాంతికి లోనైనట్టు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. చందనోత్సవ సమయాన ఈ దుర్ఘటన చోటు చేసుకోవడం దురదృష్టకరమని మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్టు తెలిపారు.
మృతుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. విశాఖ జిల్లా సింహాద్రి అప్పన్న స్వామి చందనోత్సవంలో గోడ కుప్పకూలి భక్తులు మృతి చెందడంపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. చందనోత్సవం సందర్భంగా మూడు వందల రూపాయల టికెట్ క్యూ లైన్ పై గోడ కుప్పకూలి భక్తులు మృత్యువాత పడడంపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. స్వామివారి నిజరూప దర్శనానికి వచ్చిన భక్తులు ఇటువంటి దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరమన్నారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అందించాలని, మరణించిన భక్తుల కుటుంబాలను ఆదుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. ఇది ఇవాల్టి ప్రైమ్ టైం బులెటిన్. చూస్తూనే ఉండండి కేటీవీ.